హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయ గజానన పద్మార్కం గజానన మహర్షనేకంతం భక్తానాం గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదినాథ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శివాయ. ఓం శ్రీమాత్రే నమః. హరి మంత్ర విద్య లైవ్ ప్రోగ్రాం చూస్తున్నటువంటి మిత్రులందరికీ పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ముఖ్యమైనటువంటి video స్పెషల్గా చేద్దామని అనుకొని చేస్తున్నాను. చాలామంది ఎదురు చూస్తున్నారు దీని గురించి, కొంతమంది అడిగారు, కానీ నేనే మధ్య మధ్యలో చెప్దామని అనుకున్నాను, మర్చిపోతున్నాను విద్య గురించి. అయితే నాకు నిన్న నేను అనుకున్నాను ఈరోజు చెప్దామని, అది ఈరోజు మనతోని మీకు ఒక గంట ముందరనే ఛానల్స్లో నోటిఫికేషన్ ఇచ్చాను. మీకు అందరూ ఎదురు చూస్తున్నటువంటి మంత్రమే, చాలా విలువైనటువంటి యొక్క video ఇది. ఈరోజు స్పెషల్ అన్నమాట. చాలామందికి తెలుసు ఇది, ఈ విద్య గురించి, కానీ ఎలా చేయాలి, దీని షడంగన్యాసం ఏంటి, న్యాసం ఏంటి, ధ్యాన శ్లోకం ఏంటి, మంత్రం ఏంటి, ఇలాంటివన్నీ ఉంటాయి దీనికి. అవన్నీ చెప్తాను. దయచేసి స్వైప్ చేయొద్దు, చెప్తారు. ఈ లోపల కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చెప్తాను నేను. కొత్తగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ షేర్ చేయండి, లైక్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్కు సహాయ సహకారాలు అందించండి. ఎంతో మంచి వీడియోలు చేయడానికి నాకు ఇంకా సంతోషం కలుగుతుంది. ఇకపోతే ఈ శ్రీ విద్య అనేది కేవలం ఆ విద్యా మంత్రాలు డబ్బుల కోసం అయితే ఇహపరం లోకంలో ఇప్పుడు కావాల్సింది డబ్బులే. డబ్బు లేని డబ్బు కూడా కొరగా కొరగాడని చెప్పని సామెత మనకు. ఈ రోజుల్లో డబ్బులుంటే అవి లేకపోతే చీడ పురుగులుగా చూసినట్టు చూస్తున్నారు. ఈ కేవలం శ్రీ విద్య అనే కాదు, ఏదైనా సరే కొంత సంపద కోసం, జ్ఞానం కోసం, మోక్షం కూడా చేసుకోవాలి. కేవలం డబ్బుల కోసమే కాదు నేర్చుకోవటం. ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. ఆత్మసాక్షాత్కారం కోసం కూడా ఇది శ్రీ విద్య శక్తివంతమైనటువంటి మార్గం. ఇది శక్తివంతమైనటువంటిది. జీవితంలో ప్రతి ఒక్కళ్ళు శ్రీ విద్యా క్రమంలో ఉన్న వాళ్ళకు ఇది ఒక మంచి మార్గం ఇది. అయితే సరి అయిన మంచి గురువు నుండి దీక్ష తీసుకోవడం మాత్రం ముఖ్యం చాలా. ఎందుకంటే ఎవరెవరో గురువులు ఈరోజు ఒకటి రెండు నేర్చుకొని నుది బొట్లు పెట్టుకొని, ఆ యొక్క కుండలాలు పెట్టుకొని, చేతుల కంకణాలు అవన్నీ వేసుకొని, రంగురంగుల దోతులు ఉత్తరీయాలు వేసుకొని, గడ్డాలు నెత్తులు పెంచి పడుతుంటారు. వారు ఎంతవరకు నేర్చుకున్నారో, ఎంతవరకు చేస్తున్నారో, వాడి యొక్క నిత్య జీవితంలో చేస్తున్నటువంటి యొక్క ఆ మంత్రతంత్రాలు ఏంటో, వాళ్ళు ఏం చేస్తున్నారో బ్యాక్గ్రౌండ్లో మనకు తెలియదు. వెనక వాళ్ళను కాస్త భస్మం పూసుకొని కాస్త బొట్టు పెట్టుకోగానే ఏదో గురువు గారు అని చెప్పారని అంటుంటారు, వాళ్ళ వెంట పడుతుంటారు. అలాంటి వాళ్ళ యొక్క సాధనా పరులందరూ అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవటం, నానా జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోవటం జరుగుతుంది. అందుకని సరైన గురువుని ఎంచుకోవడంలో ఉంటుంది. అలాగే దీనివల్ల కూడా భక్తి కలుగుతుంది, ఒక క్రమశిక్షణ అనేది ఉంటుంది ఈ సాధనా మార్గంలో ఉన్న వాళ్ళకు. ఈ యొక్క విద్యా సాధన కేవలం డబ్బు కోసం కాదు, ఇది ఒక భౌతికమైన సంపదతో ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా లక్ష్యంగా ఉంటుంది ఇది. ఇంకా మహాశక్తివంతమైనటువంటిది శ్రీ విద్య. సరైన ప శ్రీ విద్యా సాధన వల్ల ఐహిక సుఖభోగాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. ఎందుకంటే ఏ కామ్యం కోసం అయితే దిగిన తర్వాత ఆయా సాధనలో ఉన్నటువంటి తనకు కావాల్సినటువంటి యొక్క మంత్రాలు, మంత్ర సాధన చేసుకుంటూ వెళ్తుంటే ఆ కామ్య కోరికలు తప్పకుండా నెరవేరుతాయి, సందేహం ఏం లేదు అందులో. శ్రీ విద్య అంటేనే లక్ష్మీప్రదం. రకాలు అన్ని రకాల సంపదతో పాటు అందరినీ ఆకర్షించడంలో ఈ శ్రీ విద్య సాధన అనేది చాలా శక్తివంతమైన పాత్రను పోషిస్తుంది. అది శక్తివంతమైనది కూడా. ఆవశ్యకత ఏంటి? ఒక అర్హత కలిగిన గురువుని ఎంచుకోవాలి. అర్హత అంటే అతని యొక్క నడవడిక, అతని ప్రవర్తన, అతని ధోరణి, అతను ఏ విధంగా ఉన్నాడు, ఎలా ఉంటున్నాడు, ఎలా జీవిస్తున్నాడు, ఇవన్నీ గురువు దొరికిన తర్వాత మనం అతని గురువుగారి దగ్గర చేరణ శిష్యరికంగా చేరాలి, లేదా మనం దూరంగా ఉండి గమనించాలి ఆ గురువుగారు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది అన్నీ మనం కొన్నాళ్ళ పాటు చేసుకున్న తర్వాత అప్పుడు ఆ గురువుగారు మీకు నచ్చితే అప్పుడు ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ గురువుగారిని ఆశ్రయించి ఆ గురువుగారు చెప్పినటువంటి పద్ధతిలో ఆ సాంప్రదాయం ప్రకారం ఆ దీక్ష తీసుకొని ఆ యొక్క సాధన చేసుకోవాలి, ఎంచుకో. గురువుగారి వద్దనే పూర్తి విద్యా మంత్ర సాధన కొనసాగించాలి. ఒక ఒక మంత్రం ఒక గురువు గారి దగ్గర, ఇంకొక మంత్రం ఇంకో గురువు గారి దగ్గర తీసుకోకూడదు. దానివల్ల రెంటికి చెడ్డ రేవడవుతుంది. ఎందుకనంటే ఇంకో గురువు ఇంకొక సాంప్రదాయంలో ఉంటాడు, ఆ సాంప్రదాయం వేరు, ఈ మంత్రాలన్నీ ఒకటే, కానీ దాంట్లో కొన్ని క్రియలు, కొంత పాత్ర సాధన, పాత్ర సామాగ్రి, ఇట్లాంటి కొన్ని కొన్ని భేదాలు ఉంటాయి చాలా. అందుకని ఒక మంత్రం ఒక గురువు గారి దగ్గర, ఒక మంత్రం ఇంకొక గురువు గారి దగ్గర తీసుకోకూడదు. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు ఆ గురువు గారి దగ్గర ఎంతైతే ఉందో అంతవరకు మీకు నచ్చిన విధంగా నచ్చిన మంత్రం అంతవరకు వెళ్ళొచ్చు, ఆ సా ఆ మంత్రం చెప్పుకోవచ్చు. అంతేగాని ఈరోజు ఒక గురువు గారి దగ్గర, రేపు ఇంకొక గురువు గారి దగ్గర, ఎల్లుండి ఇంకొక గురువు గారి దగ్గర అలా తీసుకోకూడదు. ఎందుకంటే ఏదో కోపడ్డాడని, నిన్నేదో అన్నాడని, లేకపోతే నీ దగ్గర ఏదో అన్నాడని చేశాడని చెప్పి ఆ గురువుగారి మీద అనుమానం, అపోహ, ఎదురు తిరగటం, ఆయన సాక్షాత్తు దైవంతో సమానం. తల్లి తండ్రి కూడా తర్వాతనే, గురువు తర్వాతనే తల్లి తండ్రి, జన్మనిచ్చిన తల్లిదండ్రులైనా సరే గురువు తర్వాతనే. ఎందుకంటే గురువు దారిలో మనకు పురోగతిని, జీవితాన్ని ఇచ్చేటటువంటి వాడే గురువు. అందుకని ఒక్క గురువునే ఎంచుకోవాలి. మీరు ఎంత దూరం వెళ్ళదలుచుకున్నారు అంటే ఎన్ని మంత్రాలు ఆయనతోనే వెంట ఉండాలి. ఆయన ఏం చెప్తే చేయాలి, తూచా తప్పకుండా చేయాలి. చెప్పింది నేను చెయ్యను అని అనకూడదు, ఎదురు సమాధానం చెప్పకూడదు. ఆ గురువు మిమ్మల్ని ఉన్నతికి తీసుకెళ్తాడు. మరి అలాంటి గురువే ఉన్నతిని తీసుకెళ్తాడు. మీ జీవితంలో ఎంతో పురోగతి ఉంటుంది. ఇంకా దీనివల్ల ప్రయోజనాలు ఏంటి ఈ మంత్ర సాధనలో? ఏ మంత్ర సాధన అయినా సరే, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా, మొత్తం పూర్ణ చేసినా సరే వీటి వల్ల ప్రయోజనాలు ఏముంటాయి? సంపద కలుగుతుంది, కీర్తి కలుగుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, ఇంకా కుండలిని జాగృతం అవుతుంది, అంటే షట్చక్ర భేదన ఇంకా లభిస్తాయి. ఆత్మ సాక్షాత్కారం అంటే మనలో ఉన్నటువంటి ఆత్మ ఎవరు అనేది మీకు తెలుస్తుంది దీనివల్ల.
ఒక ద్వైత అద్వైత మార్గాలు రెండు ఉంటాయి. ద్వైతంలో ఆరాధకుడు వేరు, ఆరాధ్య దైవం వేరు ఉంటుంది. ద్వైతకుడు వేరు, ఆరాధ్య దైవం వేరు, అంతే కదా మరి. రెండు భేదాలు. ద్వైతము అంటే రెండు, అద్వైతము అంటే లేనిది, ఆత్మ, రెండింటిని కలిపి ఏకం చేసేది అద్వైతం. ఇందులో ఈ రెండు మార్గాలు చూసుకోవాలి. ఇక దీనివల్ల ముగింపు, శ్రీ విద్య కానీ ఏ విద్య నేర్చుకోవడానికి డబ్బు అవసరం అయినప్పటికీ డబ్బు కోసమే అది కాకుండా జీవితంలో సంపూర్ణ పురోగతి అని గుర్తుంచుకోవాలి, అంతే కదా. కేవలం దానికి ఒక్కదోసం దానికోసమే కాదు, అన్నీ కావాలి మనకు. సంపూర్ణ పురోగతి ఉండాలి, సంపద వరకు. అప్పుడే మనకు జీవిత సాఫల్యం, మన జన్మ సార్థకం అవుతుంది. సరైన గురువుని ఎంచుకొని పద్ధతి ప్రకారం సాధన చేయటం ముఖ్య విషయం. అయినా సాధనాలకు ఇది యొక్క దోహదం. ఈ సాధనాలకు ఈ యొక్క మంత్ర సాధనలో సాధకులకు ఇది. ఇప్పుడు నేను చెప్పినటువంటి యొక్క ఈ విషయాలు మీరు దృష్టిలో పెట్టుకొని మీరు సరైన గురువుని ఎంచుకొని సరైన గురువు దగ్గర శిష్యరికం చేసి ఆ యొక్క మంత్ర సాధన మీకు చేతనైనంత వరకు చెప్పుకొని చక్కగా మీ జీవితానికి సార్థకం చేసుకోండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చాలామంది ఎదురు చూస్తున్నారు, ఇక ఎప్పుడెప్పుడు ఏం చెప్తాడా ఏం చెప్తాడా అని చెప్పి గురువుగారు అని. అదే చాలా ఇంపార్టెంట్ video ఇది, అదే చెప్పబోతున్నాను, సావధానంగా వినండి జాగ్రత్తగా. ఇది మీకు ఎక్కడ దొరకదు, మంత్రమే ఉంటుంది కానీ దీని యొక్క ధ్యాన శ్లోకము, మంత్రము, షడంగన్యాసము ఏది ఉండదు. అదే మీరందరూ ఎదురు చూస్తున్నటువంటిది. మీకు అక్కడ స్క్రీన్ మీద కనబడుతున్నాడు సాక్షి. ఆ అవతారంలో ఒక అవతారం ఆయన యొక్క దాసుడు. మీకు ఎప్పటికే అర్థమై ఉంటుంది ఆ దాసుడు అంటే ఎవరో. ఆయనే సాక్షాత్ శ్రీ ఆంజనేయ స్వామి వారు. ఆ ఆంజనేయ స్వామి వారిదే మంత్రం. దీనికోసం అందరూ ఎదురు చూస్తున్నారు. చెప్తున్నాను జాగ్రత్తగా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులందరికీ పంపించి నా లింకును, యూట్యూబ్ లింకును సబ్స్క్రైబ్ నేను కోరుకుంటున్నాను, చేయించండి, మీ చేతనైనంత వరకు చేయించండి దయచేసి. ఇక ఈ స్వప్నాంజనేయ మహామంత్రము దీని షడంగన్యాసము. అస్య శ్రీ స్వప్నాంజనేయ మహామంత్రస్య బ్రహ్మా ఋషి గాయత్రీ ఛందః ఓం బీజం స్వాహా శక్తి హ్రైం కీలకం మమ స్వప్న హనుమద్దేవత ప్రసాదేన భవిష్యత్ వర్తమాన సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇంతవరకు షడంగన్యాసం అంటారు. షడంగం అంటే ఆరు అంగ. ఋషి ఒకటి, ఛందస్సు రెండు, దేవత మూడు, బీజం నాలుగు, శక్తి ఐదు, కీలకం ఆరు అంటారు. దేనికైనా ఏ మంత్రానికైనా ఖచ్చితంగా శాస్త్ర ప్రమాణం షడంగాలు ఉంటాయి. షడంగాలు లేనివి అవి వేరే ఉంటాయి, ఆ మంత్రాలు షడంగన్యాసం అంటారు. ఇక అంగన్యాసము కరన్యాసము రెండు రకాలు ఉంటాయి. వేళ్లతో చేసేవి అంగన్యాసము, కరన్యాసం అంటే మన శరీరాన్ని అన్నమాట. ఇప్పుడు వేళ్ల ద్వారా చేయటం కరంగన్యాసం. ఓం హ్రీం అంగుష్టాభ్యాం నమః. ఓం దూరదృష్టి సమాగతనాగత వర్తమాన మధ్యమాభ్యాం నమః. ఓం హనుమాన్ అనామికాభ్యాం నమః. ఓం మమ దేహి దేహి కనిష్ఠికాభ్యాం కరతలకర పృష్ఠాభ్యాం నమః. షడంగన్యాసంలో ఏ మంత్రం అయితే ఉందో అదే ఇక్కడ న్యాసాలలోకి వస్తుంది. అంటే అంగన్యాసం కరన్యాసాలలోకి వస్తుంది మంత్రం. ఇప్పుడు కరన్యాసం. ఓం హ్రీం హృదయాయ నమః. ఓం దూరదృష్టి సమాగతానాగత వర్తమాన శిరసే స్వాహ. ఓం సర్వలోక వృత్తాంతం శిఖాయై వషట్ కవచాయ హుం. ఓం మమ దేహి దేహి నేత్రత్రయాయ వౌషట్. ఓం స్వాహ అస్త్రాయ ఫట్. ఓం భూర్భువస్వరోమితి దిగ్బంధ. ఇది చెప్పిన తర్వాత దిగ్బంధనం చేయాలి. గతో నాగత వర్తమాన వృత్తాంతమిజ్ఞాన భరాత్రిలోక్యాః దూరశ్రుతిం దూరగతి సదృష్టిం స్వప్నే హనుమాన్ మమ దేహి నిత్యం. ఇది ధ్యాన. షడంగంలో ఏదైతే ఉందో, న్యాసాలలో ఏదైతే ఉందో ఆ మంత్రమే ఇక్కడ కూడా వస్తుంది. కొన్నిటికి రాదు, కొన్నిటికి వస్తుంది. ఆ మంత్రమే ఇది. ఓం హ్రీం దూర సమాగతమాన సకలలోక వృత్తాంత విజ్ఞానం హనుమాన్ మమ దేహి దేహి స్వహ. ఓం హ్రీం దూరదృష్టి సమాగత నాగత వర్తమాన సకాంత విజ్ఞానం హనుమాన్ మమ దేహి దేహి స్వహ. మూడోసారి చెప్తున్నాను. ఓం హ్రీం దూరదృష్టి సమాగత నాగత వర్తమాన స విజ్ఞానం హనుమాన్ దేహి స్వాహ. ఇది మంత్రం.
ఈ మంత్రజపము రోజు ఎన్ని రోజులు చేయదలుచుకున్నారో రోజు చేయాలి. ఆ రోజు అది అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి పునః అంగన్యాసము కరన్యాసం, ఇందాక చెప్పానుగా అంగుష్టాభ్యానమః అనేది, ఇంకొకటి హృదయాయ నమః అనేది, అది చేయాలి. ఇత్యాది అని ఉంటాయి. లమిత్యాది మానసోపచారం అంటారు, మానస పూజ, లమిత్యాది పంచపూజ అంటారు. ఆ లమిత్యాది కూడా చేయాలి. ఇక ఈ ధ్యాన క్లియర్గా ఈ ఈ మంత్రాన్ని మీరు ఎన్ని రోజులైతే చేయదలుచుకున్నారో ఇక్కడ దీని గురించి మీకు కొంత వివరణ ఇస్తాను. ఈ యంత్రమును బంగారము లేదా వెండి లేదా మీద చక్కగా ఆ యొక్క యంత్రాలు రచించేటటువంటి వాడు అంటే తయారు చేసే వారి దగ్గరికి వెళ్ళి చేసి తయారు చేయమని అది ఇచ్చిన తర్వాత అది తెచ్చుకొని చక్కగా పంచామృతాలు, ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, ఈ పంచామృతాలతో శుద్ధి చేసి ప్రాణప్రతిష్ఠ చేసి దానికి సంస్కారం చేసుకొని చక్కగా పెట్టుకోవాలి. ఈ జపం చేసే రోజునాడు ఒక కుశోదకం అంటే కుశలంటే దర్భం, దర్భలు, ఆ దర్భలు తెచ్చుకోవాలి. ఇదంతా పూజ పూజా విధానం ఉంటుంది. ఆ వెళ్తే మీరు ఆ మంత్రం ఉపదేశ సమయంలో మీకు గురువుగారు చక్కగా అది ఎలా చేయాలి అని చెప్పి చెప్తారు. ఆ యొక్క జపమాల ఇవి తెచ్చుకొని చక్కగా చేసుకొని కూర్చొని చేసుకుంటే మీ యొక్క కోరిక నెరవేరుతుంది. అయితే ఎన్ని రోజులు చేయాలి ఇది? పదకొండు వందల ఎనిమిది సార్లు ప్రతినిత్యము పదకొండు వందల ఎనిమిది సార్లు చొప్పున నలభై ఒక్క సిద్ధిస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి యొక్క ఈ న్యాసపూర్వకంగా ఈ మంత్రము రోజు ఇది మాలలు తిప్పాలి. తిప్పితే నలభై రోజులు కనుక చేస్తే శీఘ్రంగా ఈ మంత్రసిద్ధి వలన ఏం ఫలితం ఉంటుంది? గతమున జరిగినవి, ముందు జరగబోయేవి ఫలితాలన్నీ అద్భుతంగా చక్కగా చెప్పవచ్చు. ఎవరికి నీది నీకు తెలుస్తుంది, ఎదుటివాడు నీ దగ్గరికి వచ్చినప్పుడు వాడి గురించి తెలుస్తుంది. మరియు జరుగుతున్నటువంటి యొక్క ఉపాసకుని యొక్క చెవి యందు వేరే వేరే ఊళ్ళలో ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో అవి చేసేటువంటి యొక్క సాధకుడి చెవి యందు ఆ ఆంజనేయ స్వామి వారు వచ్చి మీకు చెప్తుంటాడు, జరిగే దృశ్యాలు చెప్తుంటాడు. మీకు అన్నీ ఎంత భక్తి పెట్టి ఆ స్వామివారిని వారే శరణు అని చెప్పని వేడుకొని కనుక చేసుకుంటే మీ మీ కనుల ముందర ప్రసారం లేదా ఒక ప్రోగ్రాం చూస్తుంటాం, అలా మీ కళ్ళ ముందర యాజ్ it ఈజ్గా ఆ ఆంజనేయ స్వామి వారు శ్రీరామ లక్ష్మణ వారి అనుగ్రహంతో మీకు అక్కడ మీ కళ్ళ ముందర క్లియర్గా పిక్చర్ టు పిక్చర్ చూపిస్తాడు. మీకు అంత శక్తి ఉంటుంది. సాధనలో, శక్తి సాధనలో కనుక అంత బలం చేకూరితే దృశ్య రూపంలో కూడా చూపిస్తాడు, లేదా మీరు చేసిన శక్తికి మెచ్చుకొని చెవిలో చెప్పడం జరుగుతుంది. ఒక ఆంజనేయ స్వామి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతోని మీ ఓపికన్నంత వరకు మీ శక్తి మేర కేవలం స్వామివారి మీదనే దృష్టి పెట్టి చేసుకోండి చక్కగా. ఫలితమే కాకుండా అందరి యొక్క మనుషులను జీవజాలాలను కూడా వశం చేసుకుంటారు. సమస్త భోగభాగ్యాలు కూడా అనుభవిస్తారు, సర్వసౌఖ్యాలను కూడా. పరమ దుర్లభమైనటువంటిది శ్రీ స్వప్నాంజనేయ మహామంత్రం అనేది ఇది ఉత్తమమైనది చేయాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ యొక్క చిన్న వీడియోను మీకు అందిస్తున్నాను. ఈ వీడియోను మీరు జాగ్రత్తగా సేవ్ చేసుకొని నలుగురికి పంపి చేసుకోమని చెప్పండి. ఎందుకంటే ఇది కేవలం మీకు ఈ మూల మంత్రమే దొరుకుతుంది. నేనే పెట్టాను ఒకసారి మన ఛానల్లో పెట్టాను, ఈ నలభై ఒక్క రోజులు చేయాలని చెప్పి ఒక చిన్న క్లిప్ రూపంలో దొరికితే అది పెట్టారు. అది అట్లా కాదు, ఇది నలుగురికి ఉపదేశం తీసుకొని ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవాలి, ఇబ్బందులు పడకుండా శ్రద్ధతో భక్తితో చేసుకునే వాళ్లకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ video అలాంటి వాళ్ళు ఎవరైతే ఆ మంత్రోపదేశం తీసుకున్నారో వాళ్ళు చక్కగా ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం చేసుకొని మీ యొక్క సమస్త కోరికలు తీర్చుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రసాద సిద్ధి కలగాలని ఆశీర్వదిస్తున్నాను. ఆంజనేయ స్వామి అనుగ్రహ కలగాలని ఇవ్వాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. మాత్రే నమః. ఓం గం గణపతే నమః. ఆదినాథ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. తత్సత్ పరబ్రహ్మ భవంతు, సమస్త సన్మంగళాని సంతు. శ్రీను నమస్కారం నాన్న, గణేష్ నమస్తే నాన్న, శ్రీకృష్ణ నమస్తే నాన్న.